నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు మీకు సంవత్సరం అంతా నిలవ ఉండే టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను మీకు. టమాటా పచ్చడి కానీ నేను అంటే ఒక 20 కేజీలు తీసుకున్నానండి. అంటే దీంట్లో ఒక 10 కేజీసే పచ్చడి పెడతాను. ఈ టబ్లో వాటర్ పోసేసాను. వాటర్ పోసి దాంట్లో ఈ టమాటాలన్నీ వేసా. కాస్త మట్టి గిట్టి అన్నీ ఉంటాయి కదా, చాలా మార్కెట్లో చాలా రకరకాల చెత్త ఉంటుంది. పచ్చళ్ళకి శుభ్రం నీట్గా కడుక్కోవాలి కదా. ఇట్లాగా మనం దోరగల కాయలే తీసుకోవాలండి. అయితే పండుకాయలు ఉంచేస్తాను నేను, దోరకాయలే నేను పచ్చడికి నేను రెడీ చేస్తాను. ఇవి ఎలా అనమాట, ఇవన్నీ టమాటా పచ్చడికి నేను ఇట్లా తీసుకున్నా. మా మనవడండి, ఇగో నేను ఏ పని చేసినా దాంట్లో ముందు వాడే ఉంటాడు. ఇదిగోండి టమాటాలు శుభ్రంగా కడిగి అలాగ పెట్టాను. మళ్ళీ వాడి చేతులతో చేస్తున్నాడు. నేను ఎలాగో క్లాత్ పెట్టి తుడుచుకోవాలి కదా ఇంకని ఇంక వదిలేశాను. వాడి ఇష్టం అండి. మొన్న పసుపు అలాగే చేశాడు. ఇప్పుడు టమాటాలు ఏ పని చేసినా ముందు వాడే ఉంటాడు. ఈ టమాటాలన్నీ శుభ్రంగా కడిగి పళ్ళల్లో వేశాను. ఈ రెండు పళ్ళాలు మాత్రం టమాటాలు పచ్చడికని రెడీ చేస్తున్నా. చూసారు కదా, వాడు ఆట, వాడు ఆటే ఆట. ఇదిగోండి ఈ టమాటాలు ఇప్పుడు నేను ఇలా క్లాత్ పెట్టి శుభ్రంగా
రెడీ అవ్వలేదు.
ఈ క్లాత్ పెట్టి శుభ్రంగా తుడిచేసుకుంటాను. తుడిచేసుకుని తడి లేకుండా తుడిచేసుకుని క్లాత్ పరుచుకున్నాను. దీని మీద ఆరబెట్టేస్తానండి. ఈ టమాటాలండి మొత్తం నేను తూకం వేసుకున్నాను. ఇది మొత్తం 10 కేజీల టమాటాలు నేను పచ్చడి పెడదాం అనుకుంటున్నానండి. ఇలాగ దోరగా ఉన్నాయి, కాస్త వేసుకోవాలి. కొద్దిగా లైట్గా పండినాయి, పర్వాలేదు అయినా సరే. నేను ఇప్పుడు ఇదన్నీ శుభ్రం కడిగేసి క్లాత్ పెట్టి తుడిచేసుకొని ఇప్పుడు నేను కట్ చేయడానికి రెడీగా ఉన్నాను. 10 కేజీల టమాటా ముక్కలండి. ఇదిగోండి 2 పళ్ళు నిండా వచ్చినాయి. ఇప్పుడు వీటికి కేజీ ఉప్పు అండి, ఇది సాల్ట్, ఇది కేజీ సాల్ట్, కొద్దిగా పసుపు, ఇదంతా వేసి నేను మెత్త కలిపేసి ఒక 2 డబ్బాల్లో నేను స్టోర్ చేసేస్తాను. స్టోర్ చేసి తర్వాత మూడో రోజు తీసి ఎండబెడతానండి. ఇగో ఈ డబ్బాలు ఉన్నాయి కదా, ఈ డబ్బాల్లో వేసేస్తాను. ఈ డబ్బాల్లో వేసేసి స్టోర్ చేస్తాము. ఈరోజు సాయంత్రం చేసిన తర్వాత ఈరోజు రేపు అయిపోయినాక ఎల్లుండి పొద్దున నేను మళ్ళీ ఎండలో ఎండబెడతాను. నేను 10 కేజీల ముక్కలు నేను ఉప్పులో పోసి డబ్బాలోకి ఎత్తిపెట్టానండి. 10 కేజీల ముక్కలు ఇవి మొన్న వేసాను, మొన్న రాత్రి వేసా, నిన్న రాత్రి అంతా ఉంచా. ఈరోజు ఉదయం నేను ఇప్పుడు తీసేస్తున్నానండి. ఇది ఎలా ఉందో చూపిస్తాను మీకు. ఇదిగోండి చక్కగా ఉప్పు పట్టి చక్కగా ఉన్నాయి. అట్లాగే 2 డబ్బాలు, అంటే అదొక 5 కేజీలు, ఇదొక 5 కేజీలు, మొత్తం 10 కేజీలు అనమాట. ఈ 10 కేజీలు ఇవి ఇలా ఉన్నాయి. ఈ రసం అంతా నేను ఇప్పుడు ఈ ట్రేలో వేసేస్తాను. వేసేసి ఈ ముక్కలు పిండేసి నేను ఎండబెడదామని చూస్తున్నాను. ఇదిగోండి ముక్కలు చూసారా, ఇట్లాగా ఇట్లా పిండేస్తే చక్కగా నీరు లేకుండా ఉంటుంది.
ఈ బేషన్లు వేసేస్తున్నానండి. ఇట్లా పిండేసుకుని చేస్తే తొందరగా ఎండుతాయి అన్నమాట. ఎలాగ ఇవాళ రేపు ఎండాల్సిందే. ఎండ 2 రోజులు అయితే సరిపోద్ది. ఇది సాయంత్రం ఈ రసంలో నేను చింతపండు వేస్తాను. ఇప్పుడైతే ఈ ముక్కలు పిండేసి ఈ రసాన్ని కూడా నేను ఎండలో పెడతాను. ఇదిగోండి, ఇలాగా శుభ్రంగా వాటర్ తీసేసాను. టమాటా ముక్కల్లో వాటరు ఇట్లాగ పలచగా ఎండబెట్టుకుంటే ఇవాళ రేపే ఎండాలి, 2 రోజులు సరిపోద్ది, ఎక్కువ రోజులు ఎండక్కర్లా. అందుకనే కాస్త పలచగా ఎండబెట్టుకుంటే బాగుంటుంది. ఇది ఒక డబ్బాలో అనమాట. ఇవి ముందు ఒక డబ్బాలో తీసాను, ఎండబెడుతున్నా. చూసారండి చింతపండు, నేను టమాటా పచ్చడికి ఇట్లాగా చింతపండు రెడీ చేసుకుంటున్నాను. ఇది ఎట్లాగా తీసుకున్నానో చింతపండు మీకు చెప్తాను. ఇది గోకవరం చింతపండు అండి. మన టమాటా పచ్చడికి చింతపండు మెయిన్ అండి. చింతపండు టేస్టీగా ఉంటేనే మనం పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చింతపండు కూడా నాకు గోకవరం పండు అని నాకు రాజమండ్రిలో పిక్కగలది దొరికిందండి. పిక్కగలది దొరికితే నేను అదే తీసుకుని కష్టపడి పిక్కలు ఉట్టెలు ఇవన్నీ తీసేసుకుని శుభ్రంగా బాగు చేసుకుని ఒక రోజంతా ఎండలో పెట్టి నేను స్టోర్ చేసి ఉంచుకున్నాను. టమాటా పచ్చడి ఎప్పుడు పెట్టుకుంటే అప్పుడు రెడీ చేసుకుని ఉంచుకుందాం అన్నట్టు ఈ చింతపండు ఇలా రెడీ చేసి ఉంచుకున్నాను అనమాట. ఇలాగా నేను ఇది ఒక కేజీ ఉంది పల్లెలో, ఇది ఒక కేజీ ఉంది పల్లెలో, అంటే 2 కేజీలు. 10 కేజీల టమాటా పచ్చడికి ఇట్లాగా 2 కేజీల చింతపండు మనకి అవసరం అవుతుంది. ఇలా దాచిపెట్టుకున్న చింతపండుని ఇప్పుడు టమాటాలు వచ్చే సీజన్లో ఇప్పుడు ఒక నెలకు ముందు ఇలా రెడీ చేసుకున్నాను. ఇది ఇప్పుడు ఏం టమాటాలు వచ్చినాయి కదా, ఇది పచ్చడికి రెడీ చేసినప్పుడు తీసి మళ్ళీ ఏమైనా ఉట్లేని ఉంటాయేమో చూస్తే కొన్ని పుల్ల ముక్కల్లా కొన్ని దొరికినాయి. ఇలాగ పుల్ల ముక్కలు తత్తదే ఉట్లు అంటాం దీన్ని, చింతపండులు వచ్చాయి. ఇలాగ అన్నీ తీసేసి మనం ఇలా చక్కగా నీట్గా రెడీ చేసుకుంటే పచ్చడిలో చక్కగా చాలా బాగుంటుంది. లేకపోతే అవన్నీ కనబడుతూ ఉంటాయి ఉట్లయి, అవి కనబడకుండా ఉండాలి. ఈ మా టమాటా పచ్చడి అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి. మా కోడలకైతే మరీ ఇష్టం. అత్తమ్మ టమాటా పచ్చడి ఎప్పుడు పెడతారని ఎదురు చూస్తుంది. ఇక టమాటా పచ్చడి పెట్టారంటే ఇంకా తినడమే తరువాయి, ఇంకా ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారన్నమాట. అందువల్ల నేను పిల్లల కోసమనే ఈ 10 కేజీస్ పెడుతున్నాను. ఓకే, అయితే ఇది ఒకవేళ ఉంటే ఈ సంవత్సరం ఉంటుంది, వచ్చే సంవత్సరం కూడా ఉంటుంది. కానీ నేను పెట్టిన పచ్చడి కలరు మారదండి, ఎట్లా ఉన్నదో అట్లాగే ఉంటుంది. నేను ఆ పక్కా కొలతలతో పెడతాను. తర్వాత చాలా సేఫ్టీగా తడి లేకుండా అన్ని జాగ్రత్తలు పాటిస్తూ నేను టమాటా పచ్చడి పెడతాను. అంతకుముందు నేను మిద్దె తోటలో వచ్చిన టమాటాలతోటే 8 కేజీల కాయలు దొరికితే వాటితో పచ్చడి పెట్టాను. అవి 2 ఇయర్స్ ఉందండి ఆ పచ్చడి, చాలా బాగుంది టేస్టు. అట్లాగే ఈసారి కాయలు తక్కువ వచ్చినాయి, ఇంకా బయట కొన్న కాయలతోనే పెడుతున్నాను.
కాబట్టి మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ చింతపండు కానీ ఉప్పు ఇలాగా అన్నీ కూడా కారం అన్నీ కూడా చాలా జాగ్రత్తగా అన్ని కొలతలు పాటిస్తూ, తడి లేకుండా కాయలు కానీ చింతపండు కానీ అట్లా అన్ని జాగ్రత్తలు పాటించుకుంటూ చేస్తే సంవత్సరమే కాకుండా 2 సంవత్సరాలు కూడా ఉంటుందండి పచ్చడి. టమాటా పచ్చడి పెట్టేటప్పుడు చింతపండు ముందు టేస్ట్ చేయాలండి. ఇది కాస్త చూస్తే నోట్లో పెట్టి చూస్తే పుల్ల పుల్లగా తీతీగా ఉండాలండి. వగరుగా ఉంటే పచ్చడి బాగోదు. కొద్దిగా తీపిదనం ఉంటేనే పచ్చడి, టమాటా పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. టమాటా పచ్చడి కోసం చింతపండుని రెడీ చేసుకోవాలి. మంచి టేస్ట్ గల పండునే మనం ఎంచుకోవాలి. టమాటాలు ఉప్పులో వేసిన తర్వాత ఎండబెడతాం కదండి. ఎండబెట్టిన తర్వాత ఇలాగ రసం వస్తుంది. ఈ రసాన్ని నేనేం చేశానంటే ఒక రోజంతా ఎండలో పెట్టేశానండి. ఎండలో పెట్టి టమాటాలు మాత్రం 4 రోజులు ఎండాలి. బాగా కొద్దిగా డ్రై అవ్వాలి కాబట్టి, పచ్చిగా ఉండకూడదు కాబట్టి ఇది మాత్రం ఒక రోజంతా ఎండలో పెట్టి ఇలాగా ఈ డబ్బాలో స్టోర్ చేసి ఉంచేసాను అనమాట. ఇప్పుడు ఈ టమాటా రసాన్ని మనం ఉప్పు టమాటా రసం కలిసిన ఈ రసాన్ని మనం ఈ చింతపండులో వేయాలి. ఇదిగో చూసారా, చక్కగా ఒకరోజు ఎండబెట్టాను కాబట్టి బాగుంది. ఇది ఇట్లాగా ఇలా రెడీ అవుతుంది. కాబట్టి దీన్ని ఏం చేయాలంటే ఇలా ఒకసారి కలుపుకొని మనం ఈ చింతపండులో వేస్తే ఈ చింతపండు ఒక 4 గంటల వరకు నానాలండి. ఈ రసంలో నానాలి. ఈ రసంలో నానితేనే మనకి చింతపండు నానుతుంది. ఇదిగోండి, ఈ చింతపండుని ఈ టమాటా రసంలో ఇలా నానబెడుతున్నాను అనమాట. ఇట్లా సగం ఈ పళ్ళెంలో పోస్తాను రసం, మిగతాది ఆ పళ్ళెంలో కూడా నేను రసం పోస్తాను. ఇదిగోండి, మిగతా రసాన్ని కూడా నేను ఈ రెండో పళ్ళెంలో కూడా నేను రసం పోసేస్తున్నాను. మొత్తం రెండిట్లో కలిపి ఇట్లాగా రసం పోసేసాను అనమాట. పోసేసి ఇప్పుడు ఈ టమాటా ఈ చింతపండు అంతా ఈ రసంలో మునిగేటట్టు ఒక 4 గంటల వరకు ఇట్లా ఉంచుతానండి. 4 గంటలు పెట్టినాక సాయంత్రం పచ్చడి పెడతాను కదా, ఆ టైంలో కాస్త ఎండలో పెడతాను. ఎండలో పెట్టి పచ్చడి పెడతాను. టమాటాలండి నేను 4 రోజుల నుంచి ఎండబెట్టాను. చక్కగా ఒరుగుల్లాగా చక్కగా ఎండిపోయినాయి. ఇప్పుడు వీటి చూడండి, ఇలా అంటే మనకి చక్కగా ఎండిపోయినాయి. కొద్దిగా ఈ మాత్రం కొద్ది పచ్చి ఉండొచ్చండి. కాబట్టి చాలా బాగున్నాయి, బాగా ఎండిపోయినాయి. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసి నేను మిక్సీ పట్టి పొడి చేసి నేను అది గ్రైండర్ వేసినప్పుడు దాంట్లో వేస్తాను. ఇట్లా మిక్సీలో కొద్దిగా లైట్గా పొడి చేసుకోవాలి. ఇదంతా అలా పొడి చేసేసుకుంటాను. ఇదిగోండి, ఈ టమాటా ముక్కల్ని ఇలాగా కసాబిసాగా కాస్త కొద్ది పలుకు ఉండాలండి. పలుకు ఉంటేనే కాస్త బాగుంటుంది. మరీ పొడి చేస్తే కాదు, కొద్దిగా ఇలాగ ఉండంగా మనకి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకొని ఇప్పుడు చింతపండు రసం నానబెట్టాం కదా, అది వేసి కొంత నలిగిన తర్వాత ఈ పొడి, తర్వాత కారం, ఉప్పు ఇవన్నీ గ్రైండర్లో వేయాలి. కలుపుకుంటూ అన్నీ వేసుకుని గ్రైండర్లో వేసుకోవాలి. తర్వాత ఇదిగోండి వెల్లుల్లిపాయలండి. మన 10 కేజీలు టమాటాలకి నేను దాదాపు అర కేజీ పైన ముప్పావు కేజీ దాకా ఉంటాయండి. ముప్పావు కేజీ వరకు ఉన్నాయి. ముప్పావు కేజీ ఉల్లిపాయలు నేను ఇవి కూడా కసాబిసా మిక్సీ పెట్టేసుకొని నేను పచ్చట్లో రోట్లో కలిపేస్తాను. కారం ఉప్పుతో పాటు కలిపేస్తాను ఇది కూడా. ఇదిగోండి వెల్లుల్లిపాయ కూడా ఇట్లాగా నేను ఈ టమాటా ముక్కల్ని 3 భాగాలుగా చేసుకున్నానండి. అంటే మూడు వాయిలుగా వేసుకుంటాను. ఇదంతా కలిపి పచ్చడంతా నేను 3 వాయిలుగా అంటే గ్రైండర్లో వేస్తాను. ఒక్కసారి వేస్తే సరిపోదు కదా, అందుకని ఎక్కువైపోద్దని చెప్పి ఇట్లా చేసిన. తర్వాత 100 గ్రాములు ఆవాలండి. ఆవాలు కూడా చక్కగా ఇట్లాగా దోరగా వేయించుకొని పొడి చేసి ఉంచుకుంటాను. ఇలాగ మెంతులు ఆవాలు ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకుంటున్నా. ఇదిగోండి ఆవాలు 100 గ్రాములు, మెంతులు 100 గ్రాములు ఇలాగా వేయించుకున్నాను, చక్కగా దోరగా వేయించుకున్నా. ఇదిగోండి మెంతులు ఆవాలు కలిపి మిక్సీ పెట్టాను, మెత్తగా పెట్టాను అనమాట. మెత్తగా పెట్టి చేస్తే నాకు ఈ గిన్నె నిండా వచ్చింది. అది సగం గిన్నె, ఇది సగం గిన్నె అయితే ఇప్పుడు మీ పౌడర్ చేస్తే చక్కగా దీని నిండా వచ్చింది. ఇది కాస్త చల్లార్చుకోవాలి, వేడిగా ఉంది. ఇది వేడిగా ఉన్నది పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఇది కూడా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. వేరుశనగ నూనె కొద్దిగా బాగా వేడి చేసుకున్నాక చల్లారినాక పచ్చళ్ళలో కలపాలండి. నేను దాదాపు కేజీన్నర వరకు వేస్తున్నాను. 10 కేజీల పచ్చడి కదా. ఇది ఒక అర కేజీ ఉందండి, ఇది కూడా వేసేస్తాను. ఇప్పుడు వేసేసి బాగా మరగినాక నేను చల్లారి పెట్టినాక అప్పుడు పచ్చళ్ళలో కలుపుతాను. చింతపండు చక్కగా నానిపోయిందండి ఈ రసంలో. ఇది కాసేపు కూడా ఎండలో పెట్టించాను. ఇప్పుడు ఇది గ్రైండర్లో వేసుకుంటాను. ఇట్లాగా ఈ గ్రైండర్లో వేసుకుంటా. ఇదిగోండి ఈ పళ్ళెం కూడా చక్కగా ఇదేంది. ఇది కూడా నేను 3 వంతులుగా చేసుకొని నేను అన్నీ కలుపుతాను. ఇది మెత్తగా అయినాక అప్పుడు ఈ టమాటా పౌడరు వెల్లుల్లి కలిపి నేను గ్రైండర్లో వేస్తాను. ఇదిగోండి చింతపండు బాగా మెత్తగా నలిగింది. నలిగిన తర్వాత ఈ టమాటాని వెల్లుల్లిపాయ ముక్క 3 వాటాలుగా చేసుకున్నాను కదా, 3 వంతుల కింద అది వేసాను. వేసిన తర్వాత కారం కూడానండి, ఒక్కొక్క వంతుకి 2.5 గ్లాసులు కారం వేస్తున్నాను. అట్లాగే ఉప్పు మొన్న కేజీ వేసాను కదా, ఇది ఒక కేజీ ఉంది. ఇది కూడా 3 వంతుల కింద వేసి వేస్తాను. ఒక్కొక్క వంతులో ఇట్లాగా చేసుకుంటూ ఉంటాను. మిగతాది ఇదిగోండి ఇట్లా ఉంది కదా, ఇలాగ 3 వంతుల్లో ఒక వంతు నేను వేసాను అనమాట. అలాగే ఈ మెంతిపిండి ఇది ఉంది కదా, ఇది కూడా 3 వంతులు చేసుకుని ఇది కూడా ఒక వంతు దాంట్లో కలుపుతూ వేస్తాను. చూసారా, పచ్చడి ఈ విధంగా రెడీ అయింది. మొత్తం గ్రైండర్లో రుబ్బేస్తానండి. మొత్తం 3 విడతలుగా రుబ్బేసాను. ఇదిగోండి ఈ పల్లెల్లో వచ్చింది, తర్వాత దీంట్లో వచ్చింది. ఇట్లాగా 10 కేజీల టమాటాలకి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు నేను అసలు ఆ కొలతలో ఏమి వేసానో మళ్ళీ ఇంకొకసారి నేను చెప్తాను మీకు. ఈ 10 కేజీల టమాటాలకి మనం ఉప్పు ఫస్ట్ కేజీ వేసాను కదా, ముక్కలు కట్ చేసి ఉప్పులో ఊరబెట్టాలి కాబట్టి 3 రోజులు, అప్పుడు కేజీ వేసాను. ఇప్పుడు ఈ గ్రైండర్ చేసినప్పుడు మాత్రం ఇంకో కేజీ వేసేసాను. మొత్తం 2 కేజీలు పట్టిందండి ఉప్పు. కారం కూడా అంతే, కారం కూడా 2 కేజీల పొడి, కారపొడి పట్టింది. అయితే నేనేం చేశానంటే కొద్దిగా కారం ఒక్క పావు కిలో మాత్రం తగ్గించా. వేసుకుంటే అది కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఎందుకులే ఎక్కువ అవుతుందని పావు కేజీ తగ్గించా. దాదాపు 2 కేజీలు కూడా వేసేసుకోవచ్చండి కారం కూడా. అట్లాగే నూనె, మంచి నూనె, పల్లీల నూనె తీసుకున్నాను కదా, ఫస్ట్ కేజీన్నర వేసాను కానీ మరగబెట్టి తర్వాత మళ్ళీ ఇంకో అర కేజీ వేసాను. 2 కేజీలు పట్టిందండి మంచి నూనె. పల్లీల నూనె కూడా నాకు 2 కేజీలు పట్టింది. అలాగే చింతపండు కూడా నేను 2 కేజీలు వేసేసాను. ఆ విధంగా టమాటాలు 10 కేజీలు టమాటాలకి ఉప్పు 2 కేజీలు, కారం 2 కేజీలు, తర్వాత మంచి నూనె 2 కేజీలు, చింతపండు 2 కేజీలు, ఇలాగ కొలత అనమాట. పక్కా కొలతలు ఇవే. దీంతో ఇలాగ వేసుకుంటే ఇంక మనకి చెక్కు చెదరకుండా 2 సంవత్సరాల వరకు ఉంటుందండి. నేను ఒక్క సంవత్సరానికి తినరు మాకు ఇది, 2 సంవత్సరాలు. ప్రతి సంవత్సరం పెట్టలేక ఇట్లాగా 2 ఇయర్స్ కానీ ఒకసారి పెడతాను. ఎట్లా ఉందో అట్లాగే ఉంటుంది. ఇంకా చాలా బాగుంటుందండి. అసలు ఇప్పుడు ఎలా ఉందో అప్పుడు కూడా అలాగే ఉంటుంది. కొద్ది పై పొర ఒక్కటే నల్లబడుతుంది, లోపల మళ్ళీ ఎర్రగానే ఉంటుంది. కాబట్టి చేసుకోవచ్చు ఇలాగా వేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసుకొని మళ్ళీ చేసుకోవచ్చు అనమాట. ఇదంతా ఇలాగా జాడీలోకి ఎత్తి పెట్టేసుకోవాలి. ఈ జాడి సరిపోతే ఈ డబ్బాలో వేద్దాం అన్నట్టు నేను తీసాను. ఈ డబ్బాలు ముందు వాడేస్తే జాడీలో అలా నిల్వ ఉంటుంది అన్నమాట. అలాగా వేసుకోవచ్చు. తర్వాత వెల్లుల్లిని ఆవాలు పోయి మంగళాన్ని వేసి పొడి చేశాను కదా, అవి 100 100 గ్రాములు పొడి చేసి నేను వేసాను. తర్వాత వెల్లుల్లి మంచి వాసన ఉండాలని చెప్పి ముప్పావు కేజీ దాకా నేను కసాబెసా మిక్సీలో పట్టేసి కలిపేశాను కదా. ఆ విధంగా ఈ యొక్క ఈ కొలతలతో మనం టమాటా పచ్చడి చేసుకుంటే సంవత్సరం కాదు 2 సంవత్సరాలన్నా చెక్కు చెదరకుండా ఉంటుందండి. నిలవ టమాటా పచ్చడి చేసుకుని ఇలాగా జాడీలోకి ఎత్తి పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. ఇదండి నిల్వ పచ్చడి. ఈ విధంగా చేసుకోవచ్చు, ఎవరన్నా చేసుకోవచ్చండి. ఇది కాస్త కొంచెం కష్టంతో కూడిన పనేనండి ఇది. నేను కారం కూడా తొడాలు తీసి ఎండబెట్టి వాటిని మిల్లుకి పంపించి నేను కారపొడి ఇంట్లో రెడీ చేసుకున్నాను. అదే ఉపయోగించాను నేను.
ఇది టమాటా పచ్చడి టేస్ట్ చూసండి, చక్కగా అన్నీ సరిపోయినండి కొలతలన్నీ. ఇట్లా చేసుకుంటే చాలా బాగా రుచిగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. సంవత్సరం పాటు అలా నిల్వ చేసుకోవచ్చు. టమాటా పచ్చడి ప్రియులకు ఇది చాలా బాగుంటుందండి. బాగుంది కదా, చూడడానికే చాలా బాగుంది. ఇది తింటే ఇంకా నోరు ఊరిపోతుంది. అయితే నేను కొద్దిగా తాలింపు వేస్తున్నానండి. ఇదంతా జాడీలోకి ఎత్తి పెట్టేసి కొద్దిగా నేను తాలింపు వేసి నేను డైలీ వేసుకోవడానికి కొద్దిగా తాలింపు వేసాను. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇదండి టమాటా నిల్వ పచ్చడి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ జాడీలోకి ఎత్తి పెట్టేటప్పుడు కాస్త కొద్దిగా నూనె వేసుకుంటే, అలా కొద్దిగా నూనె వేసుకొని ఈ పచ్చడి ఇలాగా వేసేసుకోవచ్చు. జాడీలో పెట్టుకొని ఇంకా మనం ఇంకా మూడో రోజు కలపడం అలాగే అక్కర్లేదండి. అన్ని పక్క కొలతలతో మనం వేసాము, చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. కాబట్టి ఇట్లాగా జాడీలోకి ఎత్తి పెట్టేసుకోవాలి. సరేండి, టమాటా పచ్చడి మొత్తం జాడీలోకి ఎత్తి పెట్టేశాను. ఇప్పుడు దీని మీద మూత ఇలాగా మూత పెట్టేసుకొని మనం క్లాత్ కట్టుకోవాలండి. ఇలా శుభ్రమైన క్లాత్ తీసుకొని దుప్పటిది చక్కగా రెండు పొరలు వేసాను. వేసుకొని కట్టేసుకుంటే ఇలా తాడు పెట్టి కట్టేస్తాను. తర్వాత పచ్చడి అండి, ఇప్పుడు నేను డబ్బాలోకి తీసాను కదా, తాలింపు వేసాను కదా, ఇదిగో ఇది నాకు 10 కేజీలకి జాడీ నిండా వచ్చింది, ఇంత కొద్దిగా వచ్చింది. ఇది తాలింపు వేసాను అనమాట. ఇది మొత్తం టమాటా పచ్చడి. ఇదిగోండి, టమాటా పచ్చడి అంతా కలుపుకున్నాక జాడీలోకి ఎత్తి పెట్టేసుకోవాలి. కొద్దిగా పచ్చడి ఎప్పటికప్పుడు ప్రత్యేకంగా తాలింపు వేసుకోవాలండి. అప్పటికప్పుడు వేసుకుంటే తాలింపు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మొత్తం అంతా పచ్చడి అంతా తాలింపు వేయకూడదండి. బద్దలు ఇవన్నీ అవి మెత్తగా అయిపోతాయండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా తాలింపు వేస్తే చాలా బాగుంటుంది. ఈ పల్లీల నూనె వేసుకున్నాను, కొద్దిగా కొద్దిగా వేరుశనగ నూనె కొద్దిగా వేసాను. తర్వాత దీంట్లో తాలింపు దినుసులు ఏంటంటే కొద్దిగా 2 వెల్లుల్లిపాయ రేకలండి, తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు, ఎండుమిర్చి, వీటితో పాటు కొద్దిగా కరివేపాకు, మొత్తం ఇవంతా వేసి తాలింపు వేస్తే చాలా బాగుంటుందండి. నూనె వేడెక్కింది. ఇప్పుడు నేను వెల్లుల్లి రేకలు వేస్తున్నా. తర్వాత ఈ తాలింపు దినుసులన్నీ వేసేస్తున్నాను. ఇదంతా తాలింపు వేసినాక ఈ తాలింపు చల్లారాలండి. చల్లారినాక అప్పుడు మనం పచ్చడిలో కలపాలి. కలుగుతుంది. కొద్దిగా కరివేపాకు వేస్తాను, ఇప్పుడు చటపట్లాడుతుంది. కరివేపాకు వెల్లుల్లి కలిపి తాలింపు సూపర్గా ఉందండి. చూడడానికే బాగుంది, టేస్ట్ ఇంకా బాగుంటుంది. గుమగుమలాడుతుంది. ఇప్పుడు తాలింపు వేసినప్పుడు ఇంగువ కూడా వేసుకుని తాలింపు వేసుకుంటే బాగుంటుందండి. ఇష్టమైన వాళ్ళు వేసుకుంటారు, లేకపోతే లేదు. ఇంకా మాకు అందరూ తినరని నేను ఇంగువ వేయలేదు, లేకపోతే ఇంగువ కూడా వేసి తాలింపు వేసుకోవచ్చు అనమాట. ఇది పచ్చడిలో కలిపేస్తాను నేను ఇప్పుడు. ఇదిగోండి, ఈ కొద్ది పచ్చడిలో నేను ఈ తాలింపు కలుపుతున్నాను. చల్లారిపోయింది ఈ తాలింపు. శుభ్రంగా ఇలా కలిపేసుకొని చక్కగా మనం వేసుకుంటే ఫ్రెష్గా చక్కగా ఎప్పటికప్పుడు చేసుకున్నది కదండి పచ్చడి. ఇలాగ తాలింపు కలుపుకొని తింటే సూపర్ ఉంటుందండి. నోరు ఇప్పటికే ఊరిపోతుంది కదా, వేడివేడి అన్నంలో పచ్చడి వేసి తినాలని అనిపిస్తుంది బాగా. పచ్చడి చూస్తే ఎవరికైనా అంతే కదా, పచ్చడి ప్రియులకు ఇది చాలా రుచికరమైన పచ్చడి అనమాట. బాగుంది కదా. ఇది ఈ డబ్బాలోకి ఇలా ఎత్తి పెట్టేస్తాను. ఈ డబ్బాలోకి సరిపోద్ది, కరెక్ట్గా సరిపోద్ది. నచ్చింది కదండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకేనండి.